పిల్లలైనా పెద్దలైనా ఇష్టంగా తినే స్వీట్స్లో గులాబ్ జామ్ నేమ్ ఖచ్చితంగా ఉంటుంది కదా. ఈరోజు మన వీడియోలో మార్కెట్లో దొరికే రెడీమేడ్ గులాబ్ జామ్ పౌడర్ యూజ్ చేసి పర్ఫెక్ట్గా గులాబ్ జామ్ ఎలా చేయాలో చూపిస్తాను. నేను చెప్పే టిప్స్ కనుక మీరు ఫాలో అయితే హండ్రెడ్ పర్సెంట్ ఫెయిల్ అవ్వకుండా వీటిని చేయగలుగుతారు. పిండి కలపడం దగ్గర నుండి ఉండలు చేయడం, ఫ్రై చేయడం, సిరప్లు వేయడం ప్రతిదీ కూడా చాలా క్లియర్గా చూపించాను. చాలా ఈజీగా ఎలా చేసుకోవాలో కూడా చూపించాను. సో టిప్స్ అనేవి ఫాలో అయ్యి తప్పకుండా ట్రై చేయండి. చాలామంది చేస్తుంటారు కానీ అవి విరిగిపోతూ ఉంటాయి కదా. Hi everyone, welcome to Aasritha Collections and Vlogs. మీ అందరి కోసం ఒక మంచి స్వీట్ రెసిపీ అయితే తీసుకొచ్చేసాను. అదేదో కాదులేండి, గులాబ్ జామే. అందరికీ తెలిసిందే, అందరూ చేసుకున్నదే. కాకపోతే ఇంకొన్ని టిప్స్ యాడ్ చేశాను పర్ఫెక్ట్గా చేయడానికి. ఈ టిప్స్ కనుక ఫాలో అయితే మీరు కూడా నాలాగే స్మూత్గా ఉండే గులాబ్ జామ్ చేయగలుగుతారు. నోట్లో అలా వేసుకుంటే కరిగిపోతుంది అనుకోండి. నేను ఎంటీఆర్ గులాబ్ జామ్ పౌడర్ అయితే తీసుకున్నాను. మీకు నచ్చిన ఏ బ్రాండ్ అయినా సరే మీరు తీసుకోవచ్చండి, ఎటువంటి ఇబ్బంది లేదు. ఒక కొలత ప్రకారం చేయడానికి నేను ఇక్కడైతే కొలత కోసం ఒక గిన్నెనైతే తీసుకున్నాను. మీరు కూడా మీ దగ్గర ఏదైనా గిన్నె కానీ కప్పు కానీ కొలతగా తీసుకోండి. అప్పుడే మనకి ప్రాసెస్ అంతా కూడా చక్కగా వస్తుంది. నేను తీసుకున్న పిండి ఒక గిన్నెకి నిండుగా, ఇంకొక గిన్నెకైతే సగానికి వచ్చింది. మొత్తానికి ఒక గిన్నెన్నర పిండి అయితే నా దగ్గర ఉంది, వన్ అండ్ హాఫ్ అనమాట. సో దీంట్లోకి నేను చన్నీళ్లను కొద్ది కొద్దిగా యాడ్ చేసి కలుపుకుంటున్నాను. చాలామంది పాలు పోసి కూడా కలుపుకుంటారు. మీ దగ్గర పాలుంటే కనుక కాచి చల్లార్చిన పాలను కొంచెం కొంచెంగా యాడ్ చేసి కలుపుకోండి. వాటర్ అయినా పాలైనా ఒకేసారి పోయకండి, కొంచెం కొంచెంగా పోస్తూ నిదానంగా కలుపుకోవాలి. పిండి కనుక మనకి లూజ్ అయితే ఈ బాల్స్ అనేవి మంచిగా రావు మనకి. కాబట్టి కొద్ది కొద్దిగా పోసి కొంచెం వాటర్ పోసిన తర్వాత పిండి అంతా కలిపి మనకి వాటర్ పడుతుంది అనుకుంటేనే కొంచెం పోయాలి. మరి చపాతీ పిండిని ఒత్తినట్టు గట్టిగా అస్సలైతే ఒత్తకండి, ఏదో లైట్గా పై పైన మాత్రమే కలుపుకోవాలి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా కలపండి. మీరు కావాలనుకుంటే ఇందులోకి కాస్త నెయ్యి అయినా వేసుకోవచ్చు. నేను నెయ్యి అయితే ఇందులో వేయలేదు, జస్ట్ చన్నీళ్ళతోనే ఈ పిండంతా కలుపుకొని పైన కొద్దిగా నెయ్యి రాసుకొని పక్కనైతే పెట్టుకున్నాను. ఈ విధంగా మనం కలిపిన పిండిని కనీసం ఒక పదిహేను నిమిషాలైనా పక్కనుంచుకోవాలి.
తర్వాత ఒక బాల్ చేయడానికి సరిపడిన పిండిని చేతిలోకి తీసుకొని పిండిని చక్కగా ఒత్తుకొని మంచి రౌండ్ షేప్ వచ్చేటట్టు చేసుకోవాలండి. బాల్స్లో ఎక్కడ క్రాక్స్ అనేవి లేకుండా చేయాలి. గులాబ్ జామ్ సాఫ్ట్గా పగిలిపోకుండా రావాలి అంటే మనం చేయాల్సినది ఇదే. కాస్త పేషెన్స్గా పిండినైతే ఒత్తుకొని చక్కగా క్రాక్స్ అనేవి లేకుండా రౌండ్గా మంచిగా చేసుకోవాలి. నేనైతే పిండంతా కూడా బాల్స్ అయితే ప్రిపేర్ చేసుకున్నాను. ఇక సిరప్ ప్రిపేర్ చేయడానికి ఇక్కడ నేను ఏ గిన్నెతో అయితే పిండిని కొలుచుకున్నానో అదే గిన్నెతో మూడు గిన్నెల పంచదార అయితే తీసుకుంటున్నాను. మీరు షుగర్ కాస్త తక్కువ తినేవాళ్ళైతే రెండు గిన్నెలన్నర తీసుకోండి, సరిపోతుంది. అలా కాకుండా కాస్త షుగర్ ఎక్కువ కావాలనుకునే వాళ్ళు మూడు గిన్నెలు కంపల్సరీగా తీసుకోండి. ఈ మూడు గిన్నెల పంచదారలోకి నేను మూడు గిన్నెల వాటర్ అయితే పోస్తున్నాను. ఈ సిరప్ అనేది మనం చేసుకునే ఈ గులాబ్ జామ్కి పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇక ఈ పంచదారని కరిగించుకోవడానికి ఇక నేనైతే స్టవ్ మీద పెట్టానండి. ఇది మనకి మరీ తీగ పాకం రావాల్సిన అవసరం అయితే ఉండదు. మనకి ఈ షుగర్ అంతా మెల్ట్ అయ్యి కాస్త చిక్కబడితే సరిపోతుంది. చూసారు కదా, దానిలో వేసిన షుగర్ అంతా కూడా మంచిగా మెల్ట్ అయిపోయింది. ఇంకా దీనిలో కలర్ కోసం మీ దగ్గర కుంకుమ పువ్వు ఉంటే వేసుకోండి. అది లేని వాళ్ళు నాలాగా కాస్తంత ఫుడ్ కలర్ వేయండి. వేయమన్నాను కదా అని మరీ ఎక్కువ వేయకండి, రస్నాలాగా తయారవుతుంది. మీ దగ్గర ఈ ఫుడ్ కలర్ కూడా లేకపోతే చిటికెడంతా పసుపు వేసుకున్నా కానీ ఈ కలర్ వస్తుంది. అసలు కలర్తో పని లేదు అనుకునే వాళ్ళు అలా ఉంచేసుకున్న సిరప్ ఏమి అవ్వదు, టేస్ట్ ఒకేలాగే ఉంటుంది. ఈ కలర్ వల్ల సిరప్కి టేస్ట్ అనేది ఏమీ యాడ్ అవ్వదు. ఇది కాస్త మరిగి సిరప్ చిక్కబడిన తర్వాత దంచి పెట్టుకున్న యాలకుల పొడి, అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకున్నాను. దీనివల్ల మనకి మంచి స్మెల్ అండ్ ఫ్లేవర్ వస్తుంది. ఇది చిక్కబడిన తర్వాత తీసి పక్కన పెట్టుకోండి. సిరప్ కంప్లీట్గా చల్లారిన తరువాత ఒక అరచెక్క నిమ్మరసాన్ని అయితే దీనిలోకి పిండుకోవాలి. ఇది మాత్రం కంపల్సరీ అండి. ఇక డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ అయితే పెట్టుకున్నాను. ఇక దీనిలోకి మనం ప్రిపేర్ చేసుకున్న గులాబ్ జాములు అయితే ఈ బాల్స్ అనేవి వేసుకోవాలి. బాగా గుర్తుపెట్టుకోండి, ఫ్లేమ్ను మాత్రం ఎప్పుడూ లోలోనే ఉంచుకోండి, మీడియంలో కూడా అవసరం లేదు. ఇవి చాలా త్వరగా ఫ్రై అయిపోతాయి. మీరు కనుక హై ఫ్లేమ్లో పెడితే చాలా త్వరగా మాడిపోతాయి, కానీ లోపలైతే ఉడకవు. కాబట్టి ఫ్లేమ్ని చక్కగా లోలో పెట్టుకొని స్లోగానే వీటిని ఉడికించుకోవాలి ఈ విధంగా.
బాగా డార్క్ గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు కూడా వీటిని అయితే మీరు ఫ్రై చేసుకోండి. అప్పుడే మనం సిరప్లో వేసి అది సిరప్ అబ్జర్వ్ చేసిన తర్వాత కూడా మనకి ఆ కలర్ అనేది ఉంటుంది. లైట్ కలర్లో తీసేస్తే కనుక సిరప్ పీల్చుకున్న తర్వాత అవి మరింత లైట్ కలర్లో కనిపిస్తాయి. ఈ విధంగా నేను రెండు సార్లుగా ఉన్న బాల్స్ అన్నిటిని కూడా ఫ్రై చేసుకున్నాను. మనం ఫ్రై చేసిన వెంటనే వాటిని అయితే సిరప్లో వేయకండి. ఒక టూ మినిట్స్ అన్న వాటిని పక్క నుంచి వేసుకోవాలి. నేను ఫస్ట్ ఫ్రై చేసిన ఒకసారి, సెకండ్ టైం ఫ్రై చేసిన రెండవసారి అలా వేసుకున్నాను. అబ్జర్వ్ చేసుకున్న వాటిని కాస్త పైకి పెట్టి, ఫ్రెష్గా వేసిన వాటిని కాస్త కిందకి గరిటెతో పెట్టుకోండి. ఒక ట్వంటీ మినిట్స్ తర్వాత చూస్తే కనుక చూస్తారు కదా, మన గులాబ్ జామ్ అనేది పర్ఫెక్ట్గా సిరప్ అయితే అబ్జర్వ్ చేసుకుని రెడీ అయిపోయాయి. ఎంత సాఫ్ట్గా జ్యూసీగా ఉన్నాయో చూసారు కదా. పిండిని మనం చక్కగా ఒత్తి కలుపుకోవడం వల్ల మనకి గులాబ్ జామ్ అనేవి ఎక్కడ కూడా క్రాక్స్ అయితే రాలేదు. అలాగే మంచి కలర్లో కూడా వచ్చాయి. ఈ టిప్స్ కనుక మీకు నచ్చితే నేను చెప్పిన విధంగా గులాబ్ జామ్ని నెక్స్ట్ టైం తప్పకుండా ట్రై చేయండి. ఈ రెసిపీ కనుక మీరు ట్రై చేస్తే మీకు ఏ విధంగా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. అలాగే వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇవ్వండి. నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. మీ సబ్స్క్రిప్షన్ నాకు చాలా అవసరం. Thanks for watching. Bye bye.